కర్ణాటకలో గత కొంతకాలంగా మైసూరు భూ కుంభకోణం రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుంది. దీనిపై ప్రభుత్వానికి విపక్షాలకు మధ్య తీవ్ర వాదోపవాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మరో ఆసక్తికర పరిణామం జరిగింది. మూడా భూముల కేటాయింపులో జరిగిన అవకతవకల్లో సీఎం సిద్ధరామయ్యను విచారించడానికి కర్ణాటక గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ అనుమతిచ్చారు. మూడా భూమ కుంభకోణం కేసులో సామాజిక కార్యకర్త టీజే అబ్రహం ఇచ్చిన ఫిర్యాదు మేరకు గవర్నర్ ప్రాసిక్యూషన్ను ఆమోదించారు. అలాగే టీజే అబ్రహంను ఇవాళ 3 గంటలకు రాజ్భవన్లో కలవాలని ఆదేశించారు. రాష్ట్ర సీఎంపై విచారణ జరగనున్న నేపథ్యంలో ఈ అంశం ఇప్పుడు తీవ్ర ఆసక్తికరంగా మారింది. కర్ణాటకలో గత కొంతకాలంగా మైసూరు భూ కుంభకోణం రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుంది. దీనిపై ప్రభుత్వానికి విపక్షాలకు మధ్య తీవ్ర వాదోపవాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మరో ఆసక్తికర పరిణామం జరిగింది. మూడా భూమి కేటాయింపులో జరిగిన అవకతవకల్లో సీఎం సిద్ధరామయ్యను విచారించడానికి కర్ణాటక గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ అనుమతిచ్చారు. మూడా భూ కుంభకోణం కేసులో సామాజిక కార్యకర్త టీజే అబ్రహం ఇచ్చిన ఫిర్యాదు మేరకు గవర్నర్ ప్రాసిక్యూషన్ను ఆమోదించారు. అలాగే టీజే అబ్రహంను ఇవాళ 3 గంటలకు రాజ్భవన్లో కలవాలని ఆదేశించారు. రాష్ట్ర సీఎంపై విచారణ జరగనున్న నేపథ్యంలో ఈ అంశం ఇప్పుడు తీవ్ర ఆసక్తికరంగా మారింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, చెప్పండి.
వరలక్ష్మి, కర్ణాటక రాజకీయాల్లో మైసూరు నగరాభివృద్ధి ప్రతీకార అంటే ముడా కుంభకోణం కలకలం సృష్టిస్తుంది. దీనివల్ల ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు రాజకీయంగా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈ కేసులో ముఖ్యమంత్రి విచారణ ప్రస్తుతం ఎదుర్కొంటున్నారు. ఇందుకు రాష్ట్ర గవర్నర్ థావర్ చంద్ గెహ్లోత్ అనుమతి కూడా మంజూరు చేశారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ప్రస్తుతం వెల్లడించడం జరిగింది. అయితే దీంతో మొత్తం కర్ణాటక రాజకీయాల్లో ప్రస్తుతం ఒక ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. గత అనేక రోజులుగా కూడా ఈ ముడా ఆ భూములకు కుంభకోణానికి సంబంధించి రాజకీయంగా అనేక ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు గవర్నర్ వీటికి అనుమతి ఇవ్వడంతో విచారణను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ విచారణలో ఏమి తేలుతుంది, అసలు ఈ కుంభకోణానికి సంబంధించి ఎంత మేరకు ముఖ్యమంత్రి పాత్ర ఉంది అనే దాని మీద విచారణ కమిటీ తేల్చాల్సి ఉంది. అయితే ఈ కమిటీ ఎన్ని రోజులకి విచారణ పూర్తి చేస్తుంది, మరి దీంట్లో ముఖ్యమంత్రి పాత్ర ఎంతవరకు ఉందన్నది మాత్రం కమిటీకి సంబంధించిన మాత్రమే ఉంటుంది. అయితే ఎప్పటి నుంచి ఈ విచారణ పూర్తి అవుతుంది అనేది కూడా ఇంకా వివరాలు తెలియరావాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి ముఖ్యమంత్రి మీద విచారణకి గవర్నరు అనుమతి ఇవ్వడంతో ప్రస్తుతం కర్ణాటక రాజకీయాల్లో కొంత కలవరం ఏర్పడిందని చెప్పొచ్చు Varalakshmi.
Right Ramanjaneyulu, thank you.